ప్రేక్షకులందరికీ నమస్కారం. 2025 సంవత్సరం జనవరి 19వ తేదీ నుండి 25వ తేదీ వరకు గల వార ఫలాల్లో Tula Rasi వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Tula Rasi వారికి ఈ వారం బృహస్పతి సప్తమ స్థానంలో ఉండడం వల్ల ఈ వారం ఆర్థిక పరిస్థితి మెరుగుపడడం వల్ల మీకు గృహ అవసర వస్తువులు కొనుగోలు చేయడం చాలా సులభం అవుతుంది. అలాగే ఈ వారం ప్రారంభంలో కొంత మంచి సమాచారం అందుతుంది. మీ ప్రత్యర్థుల్ని కించపరిచే అవకాశం మీకు లభిస్తుంది. విద్య మరియు కుటుంబానికి ఈ వారం ముఖ్యమైనది. భవిష్యత్తు కోసం ప్రణాళిక వేసుకోవడానికి ఈ వారం మంచిది. వివాహం చేసుకునే వ్యక్తుల వివాహానికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. గౌరవంతో పాటు ధనం కూడా లభిస్తుంది. మీరు ఎవరి సహాయం లేకుండానే భారీ లాభాల్ని ఆర్జించగలుగుతారు. కెరీర్ సంక్లిష్టత తక్కువగా ఉంటుంది. మంగళవారం నుండి శనివారం వరకు ఈ సమయం చాలా మెరుగ్గా ఉంటుంది. అయితే వారం ప్రారంభంలో మీరు గాయం బారిన పడవచ్చు. ప్రయాణాల్లో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. వ్యాపారస్తులు తమ ఉద్యోగుల కార్యకలాపాలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. అధికారులతో ఎక్కువ వాగ్వాదానికి దిగవద్దు. మీరు చాలా అత్యాశకి దూరంగా ఉండాలి. ఇంట్లో పెద్దల సలహాలు తీసుకోవడం మర్చిపోవద్దు, లేకుంటే వారు అవమానించబడవచ్చు. అనవసర పనుల్లో సమయాన్ని వృధా చేయకండి. కీళ్ళ నొప్పులు మరియు గ్యాస్ కారణంగా సమస్యలు రావచ్చు. వారం చివరిలో అనారోగ్యాల కోసం డబ్బు ఖర్చు చేయవచ్చు. ఇక Tula Rasi వారు ఈ వారం చేయాల్సిన పరిహారాన్ని కనుక చూసినట్లయితే ప్రతిరోజు హనుమాన్ చాలీసా జపించండి. అలాగే ఈ వారం Tula Rasi వారికి అనుకూల తేదీలు కనుక చూసినట్లయితే వీరికి 22 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.